కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు ANTVతో మాట్లాడుతూ, ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పరిధిలో పోలీస్ యాక్ట్ 30 అమలులో ఉన్నదని ఎమ్మిగనూరు ప్రజలకు తెలియజేశారు. ఈరోజు డిసెంబర్ 31 న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్న వారికి పోలీసు వారి ఆంక్షలు తప్పకుండా అందరూ పాటించాలని, ఈ నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా మద్యం షాపులు గవర్నమెంట్ అనుమతించిన సమయం వరకే తెరిచి ఉంచాలని, మద్యం తాగి డ్రైవింగ్ చేసిన వారికి 185 చట్టం ప్రకారము నేరమని, అందుకు గాను 10,000 రూపాయలు జరిమానా లేదా 6 నెలలు జైలు శిక్ష ఉంటుందని తెలియజేశారు. మైనర్లు వాహనాలు నడిపితే వారిపైన, వారి తల్లిదండ్రులపైన యాక్షన్ తీసుకుంటామని, టూ వీలర్ బైకులకు సైలెన్సర్లు తీసి పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ నడిపితే, అతివేగంగా డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని, న్యూ ఇయర్ నెపంతో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడినా, వారి పట్ల యూత్ టీజింగ్ చేసినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ముఖ్యంగా మహిళలు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అర్ధరాత్రి బయటకు వచ్చి ప్రమాదాలకు గురి కాకూడదని, అలాగే యువకులు అతివేగంతో బండ్లు నడిపి ప్రమాదాలకు గురి కాకూడదని, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని న్యూ ఇయర్ వేడుకలు లిమిట్స్ దాటకుండా చేసుకోవాలంటూ సూచించారు. సౌండ్ సిస్టమ్, డీజేలకు అనుమతి లేదంటూ, అర్ధరాత్రి రోడ్లపై కేకులు కట్ చేయరాదని, ట్రాఫిక్కు అంతరాయం కలిగించరాదని, ఎవరైనా నూతన సంవత్సరం ఈవెంట్స్ కార్యక్రమాలు చేయాలనుకుంటే పోలీసు వారి అనుమతి తీసుకోవాలని సూచించారు. Welcome to ANTV. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డిఎస్పి సార్ దగ్గర మనం ఉన్నాం. ఈరోజు డిసెంబర్ 31 న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకునే విషయంలో పోలీసు వారు కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు ఏంటో సార్ని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు డిసెంబర్ 31 న్యూ ఇయర్ వేడుకల్ని జరుపుకునే కొన్ని ఆంక్షలు పెట్టారు. అవేవో ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు మీరే తెలియజేయండి సార్.
Thank you. ముందుగా ఎమ్మిగనూరు మరియు మంత్రాలయం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ తరపున, పోలీస్ శాఖ తరపున. ఏదైనా కానీ ఉత్సవాలు అనేది ఇతరులకు ఇబ్బంది కలగని రీతిలో జరుపుకోవాలా. ముఖ్యంగా యూత్ మోటార్ సైకిల్ లైసెన్స్ లేకుండా సైలెన్స్ తీసేసి ప్రమాదకరంగా డ్రైవ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. అందులో ముందుగా తల్లిదండ్రులకు తెలియజేయడం అనగా, మీ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెహికల్స్ ఇవ్వద్దండి. మీరు ఇచ్చినారంటే మీరు కూడా ముద్దాయి అవుతారు. అనవసరంగా వేరే రకంగా ఇది వాళ్ళకు చెడు అలవాటు, చెడు చేసినట్లు ఇదవుతారు. తర్వాత ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎవరికైనా కానీ దారిలో కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ప్రజా జీవనంలో భంగం కలిగించాలని ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసినా కూడా, తర్వాత ఎక్కడ బజార్లలో కేకులు కట్ చేసినా లేదా ఎక్కడైనా రోడ్లలో పూల కుండీలు ధ్వంసం చేసినా కూడా ఖచ్చితంగా కఠిన చర్య తీసుకుంటాము. ప్రతి ఒక్కటి కూడా సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేస్తుంది, మొత్తం అంతా సేవ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఏ తప్పించుకున్నా కూడా మళ్ళీ రేపు ఎట్టి పరిస్థితుల్లో మేము అరెస్ట్ చేస్తాము. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా ఉండి పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం. మంత్రాలు కానీ మద్యం షాపులు కానీ ఎట్టి పరిస్థితులు నిర్ణీతమైన సమయంకే వరకు తెరిచి ఉంటాయి. పొరపాటున కూడా నిర్ణీత సమయం కంటే ఎక్కువ ఎట్టి పరిస్థితులు తెరవనీయబడదు. తర్వాత డీజేకి ఎట్టి పరిస్థితులు అనుమతి లేదు. తర్వాత రోడ్డుపై కేకలు కటింగ్ చేయడం కానీ, ముఖ్యంగా మహిళల పట్ల, చిన్నారుల పట్ల, వృద్ధుల పట్ల ఎటువంటి పరిస్థితుల్లో ఏదైనా కూడా వాళ్ళ పట్ల ఏదైనా కానీ వారి జనజీవన స్రవంతికి ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. యూత్ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా కానీ కేసులు ఎదుర్కొంటే భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు అని తెలియజేస్తున్నాం. Thank you.
Okay అండి, ఇది ఎమ్మిగనూరు డిఎస్పీ గారు తెలియజేసిన విషయాలు. ముఖ్యంగా యువత ఈరోజు రాత్రి అర్ధరాత్రి బండ్లకి, టూ వీలర్ బండ్లకి సైలెన్సర్ తీసి పెద్ద పెద్ద అరుపులతో అందరికీ ఇబ్బంది కలిగించే విధంగా స్పీడ్గా వెళ్ళి ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలని, తర్వాత న్యూ ఇయర్ వేడుకలతో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించకూడదని, తర్వాత మైనర్ పిల్లలకి బండ్లు ఇచ్చి రోడ్లపైన ప్రమాదాలకు అతివేగాలకు గురి కాకూడదని పేరెంట్స్కు కూడా తెలియజేస్తున్నారు. ఇది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ANTV Ravi Prasad.